తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈరోజు నేను జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాను. మరి ఇక్కడికి నేను రావడానికి రీజన్ ఏంటి అని చెప్పే ముందు నేను ఒక సినిమా గురించి చెప్పాలనుకుంటున్నా. అది ఉదయ్ కిరణ్ది నువ్వు నేను అనే సినిమా. మరి ఈ సినిమాలో చూసుకుంటే ఉదయ్ కిరణ్ వాళ్ళ నాన్న ఒక వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకుంటాడు. సో పెట్టుకున్న తర్వాత ఆయన ఆస్తి అక్కడికి వెళ్ళకూడదు అనే ఒక ఉద్దేశంతో ఏంటి అంటే అక్రమ సంబంధం పెట్టుకున్న ఆవిడ వాళ్ళ కూతురు కూతురికి అలాగే ఉదయ్ కిరణ్కి పెళ్లి చేయాలనుకుంటాడు. మరి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ వరుసలు ఏమైతే ఆ ఉదయ్ కిరణ్కి కానీ ఆ పెళ్లి చేసుకోవాలనుకున్న అమ్మాయికి కానీ అన్న తమ్ముడు బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ వస్తుంది. మరి ఈ రోజు నేను ఈ పోలీస్ స్టేషన్కి వచ్చడానికి రీజన్ ఏంటి అంటే మరి ఇక్కడ ఒక సిచ్యువేషన్ జరిగింది. దానికంటే ఘోరమైన సిచ్యువేషన్, వాయ వరుస లేవు. సో ఆ సిచ్యువేషన్ ఏంటి అంటే ఒక ఆవిడ, ఒక వైఫ్ ఉంది. ఆ వైఫ్ ఏంటి అంటే ఆల్రెడీ ఒక వేరే వాడిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత మరి ఆవిడకి ఆ రిలేషన్ నచ్చలేదు. మరి ఇద్దరి మధ్యన ఏం జరిగిందో తెలియదు. ఆ రిలేషన్ నుంచి బయటకు వచ్చేయడం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత వేరే వాళ్ళతో సిద్ధు అనే ఒక వ్యక్తితో లివింగ్ రిలేషన్షిప్ పెట్టుకుంది. పెట్టుకున్న తర్వాత ఏంటి అంటే రీసెంట్గా దసరా దసరా టైంలో అనుకుంటా ఆ వైఫ్ అండ్ హస్బెండ్కి పిల్లలు ఉన్నారు. I mean ఒక కూతురు ఉంది. ఆ కూతురు దసరా టైంలో ఈవిడ వైఫ్ వాళ్ళ మమ్మీ దగ్గరికి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత అప్పటి నుంచి వాళ్ళ మదర్ దగ్గరనే ఉంటుంది ఆవిడ, వాళ్ళ ఫాదర్ దగ్గర కాకుండా. సో ఉన్నప్పుడు ఏంటి అంటే ఈ సిద్ధు అనే వ్యక్తి తనకి వరుసకి ఏమవుతాడు, తండ్రి అవుతాడు. మరి ఈ తండ్రి అనే వ్యక్తి ఏం చేస్తాడంటే వాయ వరుస లేకుండా తనకి కూతురు అవుతుంది వరుసకి చూసుకుంటే. మరి వాళ్ళ అమ్మతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అంటే మరి ఈ పాపకి పదమూడు సంవత్సరాల ఆ పాపకి మైనర్ బాలిక మీద ఆ దసరా టైం నుంచి దసరా నుంచి ఏంటంటే ఇప్పటి వరకు మానసికంగా ఆ అత్యాచారం చేస్తూ బల బలత్కరించడం ఇట్లాంటివి చేస్తూనే ఉన్నాడంట. మరి ఇప్పటికీ ఆవిడ టాలరేట్ చేయలేక వాళ్ళ అమ్మకి చెప్పడం జరిగింది. మరి వాళ్ళ అమ్మ దీన్ని సీరియస్గా తీసుకొని ఈరోజు పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఆ కంప్లైంట్ని నేను తీసుకొని ఈరోజు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. మరి పోలీసులతో మాట్లాడిన తర్వాత జరిగింది ఏంటి అంటే ఆ సిద్ధు అనే వ్యక్తి పరారీలో ఉన్నాడు. సో దొరకకుండా పోలీసులకు దొరకకుండా ఎక్కడెక్కడ దాక్కుంటున్నాడు, తిరుగుతున్నాడు, పరారీలో ఉన్నాడు అని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆయన ఆయన ఇంకో రెండు మూడు రోజులు దొరికే అవకాశం ఉందని పోలీసులు చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి పోలీసులు ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి అదేంటి అనేది మనం ఇప్పుడే చదువుదాం. ఫిర్యాదులు తన భర్తతో గొడవపడి ఇంట్లో నుండి బయటకు వచ్చి ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గర ఆడుకుంటూ ఉండగా రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఫిర్యాదురాలుకు చంద్రశేఖర్ అంటే సిద్ధు అనే అతను పరిచయం అయి పని చేపిస్తు పని చేపిస్తానంటూ ఆమెను మాయమాటలు చెప్పి ఆమెకు ఒక రూమ్లో ఉంచి పనికి పంపించేవాడు. ఆమె వద్దకు అప్పుడప్పుడు ఇంటికి వచ్చి వెళ్ళేవాడు. అయితే ఫిర్యాదురాలు జగద్గిరి గుట్టకు వచ్చి అక్కడ అద్దెకు రూమ్ తీసుకొని ఉండగా దసరా సెలవులకు తన పెద్ద కూతురు ఫిర్యాదురాలు దగ్గరకు రాగా ఫిర్యాదురాలు తన ఇంట్లో లేనప్పుడు చంద్రశేఖర్ అంటే సిద్ధు ఫిర్యాదురాలి ఇంటికి వచ్చి తన పెద్ద కుమార్తె ఇక్కడ మనకి నేమ్ మెన్షన్ చేయలేదు. ఏజ్ థర్టీన్ ఇయర్స్ పై అత్యాచారానికి పాల్పడి అట్టి విషయం తన తల్లికి చెప్పితే చంపుతానని బెదిరించినాడని కూతురు ద్వారా తెలిసి ఫిర్యాదురాలు చంద్రశేఖర్ సిద్ధుపై దరఖాస్తు ఇవ్వగా జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ న- నందు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మరి ఈ ప్రెస్ నోట్ అయితే మనకి పోలీసులు ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ అయితే మనకి ఇంకా ఫుల్గా తెలియదు. అతను సిద్ధు దొరికేంత వరకు ఆ, ఆ, దీని గురించి చెప్పము అని చెప్పేసి పోలీసులు కూడా అడుగుతున్నారు. అన్ని రకాలుగా మేము అనడం జరిగింది, పోలీసుని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ దీనివల్ల ఆ, మనకి ఇన్ఫో రావాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా రావట్లేదు. సో ఆయన దొరికిన తర్వాత మేమే అన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తాము అని చెప్పేసి పోలీస్ పోలీసులు చెప్పడం జరిగింది. మరి వేచి చూడాలి ఈ సిద్ధు దొరుకుతాడా లేదు అనేది. సో మీరు కూడా అమ్మాయిలు ఆ, ఎవరన్నా సరే ఆ, చిన్న థర్టీన్ ఇయర్స్ మైనర్ బాలికలనే కాదు, మేజర్ అయినా సరే బయట సిచ్యువేషన్స్ బాగాలేదు. సో ఎవరన్నా సరే మీ మీ ప్రైవేట్ పార్ట్స్లో కానీ లేదంటే మిమ్మల్ని పిలిచి ప్రేమగా మాట్లాడినా సరే కరిగిపోకండి. సో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అదే చెప్పాలనుకుంటున్నాను. Thank you so much.